రాష్ట్రంలో jagananna vidya deevena, jagananna vasathi deevena పేరుతో విద్యార్థులకు భారీగా కోత. విద్యార్థులకు 3,400 కోట్లు ఎగ్గొట్టిన జగన్. jagananna vidya deevena కింద విద్యార్థులకు సుమారు 3,400 కోట్లు చెల్లించకుండా వైకాపా ప్రభుత్వం ఎగ్గొట్టిందని తెదేపా అధికార ప్రతినిధి అన్నారు.
రెండు దగ్గర బలిపోతుంది.
2023 విద్యా సంవత్సరం జూలై సెప్టెంబర్ త్రైమాసికానికి సంబంధించి 8,09,000 మందికే నిధులు జమ చేశారని, సుమారు 3 లక్షల మందికి ఇవ్వలేదని మండిపడ్డారు. మొత్తం 4 త్రైమాసికాలకు సంబంధించి నిధులను బకాయిలు పెట్టిన జగన్ రెడ్డి తన సొంత పత్రిక సాక్షిలో మాత్రం ప్రతి విడత చెల్లిస్తున్నట్లు అబద్ధపు ప్రకటనిస్తున్నారని ఆగ్రహించారు.
అలా పాలు తాగానుకో తిప్పలాగా.
సకాలంలో ఫీజు రియంబర్స్మెంట్ చేయకపోవడంతో కళాశాల యాజమాన్యాలు విద్యార్థులను పరీక్షలకు రానివ్వకుండా, ధ్రువపత్రాలు ఇవ్వకుండా వేధిస్తున్నాయని వాపోయారు. దీనికి కారణమైన జగన్ విద్యార్థులకు మేనమామ కారని, ముమ్మాటికి కంసమామనని విరుచుకుపడ్డారు.
పెద్ద ఎక్కింది.
మంగళగిరిలో తెదేపా కార్యాలయంలో ఈయనైతే విలేకరులతో మాట్లాడారన్నమాట.
మిషన్ మీద ఎక్కడ.
vidya deevena కింద 2020-21లో ఒక త్రైమాసికం, 2022-23లో ఒక త్రైమాసికం ఇప్పటికీ చెల్లించలేదని కూడా తెలిపారు. సో పథకం పేరు చెప్తే ఏ పథకం ఉన్నా కూడా మరి కరెక్ట్గా ఇవ్వాలి కదా. మరి పథకాల్లో ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క త్రైమాసికానికి అంటే ఒక్కొక్క విడత ఇలా ఇవ్వకుండా వస్తూ మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు 3,400 కోట్లు అయితే బకాయిలు పెట్టారని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది ఎగ్గొట్టడం కాదా అని చెప్పేసి వీరైతే ప్రశ్నించారనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.